దగ్గరగా ఉన్నప్పుడైతే వంకలు పెడతారు, దూరంగా ఉంటే ఇంకా పొగిడతారు అనమాట. నిన్నెవరక్క పొగిడాడు అని చెప్పి మీరు అనుకోవచ్చు. మా ఆయన అయితే నిన్న అంటున్నాడు, వంటలు బాగా చేస్తున్నావు, నేను వీడియోస్ అయితే చూశాను, అంతా బాగానే ఉంది, కొంచెం ఆయిల్ తగ్గించు అనేసి అయితే అన్నాడు. నువ్వే కాదు కానీ నాకు వచ్చే సగానికి సగం కామెంట్లో ఆయిల్ తగ్గించాక ఆయిల్ తగ్గించాక అని అంటున్నారు. ఇంకా తగ్గిస్తున్నాను కానీ ఎందుకో తెలీదు మళ్ళీ ఎక్కువైపోతుంది అని చెప్పాను. అయితే ఇంటి దగ్గర ఉండేటప్పుడు నేను ఏం వండినా సరే ఇది కొంచెం తక్కువైంది, అది కొంచెం తక్కువైంది, ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు అని చెప్పి నా వంటకైతే వంకలు పెట్టేవాడు అనమాట. ఈరోజు డెబ్బై రూపాయలు పచ్చడి కొనుక్కొని రోజు కూడా వేడి అన్నంలోనే పచ్చడి వేసుకొని నేను పెట్టే వీడియోలు చూస్తూ తింటున్నాడని నాకైతే నైట్ చెప్పాడు. ఎంత నవ్వుతానో నేనైతే. ఎవరికైనా మనిషి ఉన్నప్పుడైతే అస్సలు విలువ తెలియదండి. మనిషి దూరం అయిన తర్వాతే ఇప్పుడు తనకి తన విలువ నాకు కొంచెం తెలుస్తుంది, నా విలువ అనేది తనకు కూడా తెలుస్తుంది. అంటే మా ఇద్దరి మధ్యన బాండింగ్ అంత దీనిగా ఉంది అనేసి అయితే మాత్రం నా ఒపీనియన్ అనమాట. ఇంకా దగ్గరున్న దూరంగా ఉన్న రోజుకైతే మాత్రం ఫైటింగ్ అయితే అవుతుంది. ఫైటింగ్ అయిన ఐదు నిమిషాలకే ఎవరొకరు మేము మాట్లాడేసుకుంటాము. అలా అని చెప్పి మరీ సాగదీయము గొడవలు. అయినా సరే మా ఆయనకైతే మాత్రం ఇంకా ఏదన్నా సరే వెంబటి రియాక్షన్ అవ్వడు. నువ్వు నాకు అంటావా, నేను మగోడిని, నువ్వు అలాగ నాకు అనకూడదు అని చెప్పి ఏ రోజు కూడా అండు. నేను ఏమన్నా సరే ఇంకా టేక్ టీజీ తీసి నవ్వుతాడు, చిన్న చిరునవ్వు నవ్వుతాడు. ఏ పోనీలా ఏ అనేసి అని అయితే అంటాడు. అందరికీ అలా ఉండరు, కొంతమంది అయితే చిన్న మాట అంటే చాలు సీరియస్ అయిపోతారు అనమాట. ఇంకా ఆ విషయంలో పోలిస్తే మాత్రం మా ఆయన చాలా చాలా బెస్ట్ అండి. తినే కంచాల దగ్గర కూడా మాకైతే మాత్రం అస్సలు ఫీలింగ్ అనేది ఇది అవ్వదు. అంటే తన కంచం నేనెందుకు తీయాలి, అది నా పెళ్ళం కదా, అదే తీసుకుంటుందిలే అని చెప్పి అలా కూడా ఆలోచించడు. ఒకవేళ బాబు ఏదైనా సరే తినకపోతే సరే ఆడికి నేను తినిపిస్తే నాకు మా ఆయన పెడతాడనమాట. నువ్వు తిను, టైం అవుతుంది కదా, రెండు అయిపోతుంది, ఆడితో అరుసుకుని అలా ఉంటున్నావు, నువ్వు తిను ఫస్ట్, నీకు ఎనర్జీ వచ్చిన తర్వాత ఆడికి పెడదువు అని చెప్పి నాకు రిటర్న్ పెడతాడనమాట. అలా కొందరైతే అర్థం చేసుకుంటారు. పాపం కొంతమంది ఎంత పని చేసినా సరే హస్బెండ్ ఇంకా వంకలు పెడుతూనే ఉంటారు. ఇది ఇంకా అవ్వలేదా, అది ఇంకా అవ్వలేదా, ఇంకా కూర ఉడకలేదా, ఇంకా పనులన్నీ చేసుకోలేదా, అలా కూర్చునే ఉంటావు అలాగా ఇలాగని చెప్పి పాపం వంకలు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారండి నాకు తెలిసినంత వరకు. ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice day. Please subscribe చేసుకొని సపోర్ట్ అయితే చెయ్యండి. మా లవ్ స్టోరీ అయితే అడుగుతున్నారు, అంటే ఎక్కువ అని చెప్పను, ఒక టూ మెంబర్స్ అయితే కామెంట్ అయితే చేశారు, మీ లవ్ స్టోరీ చెప్పండి అక్క అని చెప్పి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే కామెంట్లు అయితే పెట్టండి. ఇంకా కామెంట్స్ చూసుకొని నేను కూడా ఇంకా చెప్పడానికి అయితే ఇంకా వీడియోస్ అయితే తీస్తాను. ఇంకా ఈ పూట వీడియో ఇదేనండి.
ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice day. Please subscribe చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. పండక్కి ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే టార్గెట్ అయితే పెట్టాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.